నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
రాబిన్హుడ్ సినిమా వస్తుందండి, మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తుంది. సో సినిమా షూటింగ్ అన్ని మొత్తం అయిపోయింది అండ్ పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయింది. So we're ready for the for the release. And cinema నాది అని కుటుంబ సినిమా, లాస్ట్ సినిమా భీష్మ, అది ఎంత బాగుందో మీ అందరికీ తెలుసు. సో రాబిన్హుడ్ కూడా దానికంటే ఇంకా బాగా ఉండబోతుంది. ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సాంగ్స్, మంచి ట్విస్ట్లు, సర్ప్రైజ్లు ఉండబోతుంది. అండ్ నాది లీలా కూడా స్టా స్టార్ట్ అయిన వరకు she'll be in the entire film. So it's very good role for her. ఈ character it shows her comical side. మామూలుగా లీలా అంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటూ ఉంటారు, కానీ ఈ సినిమాలో డ్యాన్స్తో పాటు తన కామిక్ సైడ్, తన యాక్టింగ్ కూడా మీరు చూస్తారు ఈ సినిమాలో. అండ్ సినిమాకి మెయిన్ అసలు వచ్చేసి మా సాంగ్స్ అండి. మా జీవి గారు, జీవి గారు గేవ్ లైక్ వండర్ఫుల్ సాంగ్స్. ఒక లాస్ట్ వీక్ ఇచ్చిన పాట అది the surprise, ఆ పాట పెద్ద హిట్ అయింది. సో రియల్ thank జీవి గారు and Ketika Sharma for that song. ఆ ఇద్దరు వల్ల ఈ సాంగ్ ఇంత వైరల్ అయింది. అండ్ నాకేంటి సెంటిమెంట్ అంటే నాకు విత్ రాజమండ్రి లాస్ట్ సినిమా మా సినిమా భీష్మ ఇక్కడే we shot Bhishma కూడా. సో ఆ సినిమా హిట్ అయింది. సో ఈ సినిమా ఇక్కడ షూట్ చేయకున్నా కూడా we so అదే సో ఈ సినిమా కూడా ఇక్కడ we shot a small scene ఇక్కడ పక్కనే.
actually దీని పక్కన
సో భీష్మ సెంటిమెంట్ లాగే ఈ సినిమా సెంటిమెంట్ పరంగా మాకు మంచి హిట్ అవుతుందని we're in the strong hope. So March twenty eighth in theatres, please come and watch Robin Hood. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది. సారీ, నా గొంతు మీరు కొంచెం క్షమించాలి, ఎందుకంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అండ్ సో రాజమండ్రి నాకేం కొత్త ఏం కాదు, ఎందుకంటే మీరు చూస్తున్నారు నేను ఎప్పుడు ఓపెనింగ్స్కైనా ఎప్పుడు వస్తూనే ఉంటా. అండ్ ఇక్కడే ధవళేశ్వరం దగ్గర మా గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్ కూడా ఉంటారు. So this is not new for me. And of course ఒక పాటలో కూడా రాజమండ్రి రాజమండ్రి అని ఉంది. బట్ ఇప్పుడు మీకోసం ఇదే మార్చ్ ట్వంటీ ఎయిత్ నాకు చాలా ఇష్టమైన సినిమా. I think ఇప్పటి వరకు నేను చేసిన క్యారెక్టర్స్లో నాకు చాలా నచ్చిన క్యారెక్టర్. మీ అందరికి కూడా ఏదైతే ఒక ఆఫ్ స్క్రీన్ కామిక్ టైమింగ్ నాది ఏదైతే కొంచెం నార్మల్గా చూసారో డైరెక్టర్ గారు అండ్ హీరో గారు, సో దాన్ని మేము కొంచెం ఇన్కల్కేట్ చేసి సినిమాలో పెట్టాం. అండ్ సో నా పరంగా అయితే నా క్యారెక్టర్ పరంగా నాకైతే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎస్పెషలీ పిల్లలు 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 తీసుకొని వెళ్ళొచ్చండి ఈ సినిమాకి. మీరు you will really have a blast. So <laughs> twenty eighth twenty eighth March థియేటర్స్కి రాబిన్ హుడ్ సినిమాకి రండి, ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much.
మాకు రాజమండ్రికి ఆ, నితిన్ గారు చెప్పినట్టు నాకు రాజమండ్రికి చాలా మంచి అనుబంధం ఉందండి. నేను చలో సినిమాలో కూడా ఒక సీన్ ఇక్కడ షూట్ చేశాను. అండ్ భీష్మాకు కూడా కడియంలో షూట్ చేశాము. అండ్ ఈ సినిమా కూడా ఒక పంటి పంటి సీన్ కోసం రాజమండ్రి పక్కన ఆ గోదావరి దగ్గర షూట్ చేశానండి.
అలాగే ఈ సినిమాకి ఇక్కడికి ప్రమోషన్ రావడం, ఫస్ట్ మా గ్రౌండ్ ప్రమోషన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో అండ్ ఇక్కడ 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 పబ్లిక్ అందరూ కూడా చాలా సినిమాకి ఎంత ఎంత ఇష్టం అంటే సినిమా ప్రియులో మా అందరికీ తెలుసు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. రాబిన్ హుడ్ సినిమా టీజర్కి, సాంగ్స్కి మీ అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. We are very thankful for that. And మా జీవి ప్రకాష్ గారికి అండ్ ఈ సినిమా ఈ సినిమాలో చేసిన టెక్నీషియన్లు అందరికీ కూడా నేను I mean I I want to thank in front of you. Yeah అండి, మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తున్నాం రాబిన్ హుడ్ ఫిలిం. మేమైతే వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నాం. డెఫినెట్గా సక్సెస్ సక్సెస్ సెలబ్రేషన్లో మళ్ళీ నేను రాజమండ్రి వద్దాం అనుకుంటున్నాం అండి. సో సీ you soon అండి. Thank you.